MCTV news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రముఖ పర్యాటక కేంద్రమైన హార్స్లీ హిల్స్ గేటు వసూలుకు సంబంధించిన వేలంపాట ద్వారా 45,20,000 రూపాయల పర్యాటక శాఖకు ఆదాయం సమకూరింది. సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ వెల్లడి. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ అధ్యక్షతన ముగిసిన వేలంపాట. టీడీపీ కూటమి 100 రోజుల పాలనలో 100 మంది దళితులపై దాడులు జరిగాయి. బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెం గౌతమి ఆరోపణ. ఎమ్మెల్యేల దిష్టిబొమ్మలను దగ్నం చేసిన బీఎస్పీ నాయకులను అరెస్ట్ చేసిన పోలీసులు. ప్రముఖ పర్యాటక కేంద్రమైన హార్స్లీ హిల్స్ లో గేటు వసూలుకు సంబంధించిన వేలంపాట ద్వారా 45,20,000 రూపాయల పర్యాటక శాఖకు వచ్చిందని సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ తెలిపారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో హార్స్లీ హిల్స్ లో వాహనాల గేటు వసూలుకు సంబంధించి వేలంపాట జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు పోటీదారులు వేలంపాటలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ మాట్లాడుతూ వేలంపాటలో పాల్గొన్న వ్యక్తి హార్స్లీ హిల్స్ పైకి ప్లాస్టిక్ తీసుకువెళ్లకుండా చూడాల్సి ఉంటుందన్నారు. త్వరలో హార్స్లీ హిల్స్ పైకి ప్రముఖ హోటల్స్ వస్తున్నాయని, పర్యాటక శాఖ కూడా కొండపైనే పలు అభివృద్ధి పనులు చేపట్టేందుకు సిద్ధంగా ఉందన్నారు.
ఒకవేళ ఎవరన్నా కండిషన్స్ వైలేషన్ చేశారో వాళ్ళకి తర్వాత ప్లాస్టిక్ పూర్తి స్థాయిలో
మనము హార్స్లీ హిల్స్ని పబ్లిసిటీ కూడా బాగా చేస్తున్నాము. అండ్ ఒబెరాయ్ హోటల్స్ కూడా రాబోతున్నాయి. అట్లాగే మొన్న మనకు టూరిజం డే రోజు కూడా బెస్ట్ స్పాట్ ఫర్ షూటింగ్ అని అవార్డు కూడా ఇచ్చారు హార్స్లీ హిల్స్. సో దీని అన్నిట్లో చూసుకుంటే ఇంక్రీజింగ్ ఫుట్ఫాల్ పెరుగుతుంది ఎట్లయినా, యాక్సెసిబుల్ టు బెంగళూరు దగ్గర ఉండడము అదంతా. అందుకు దాన్ని దృష్టి పెట్టుకొని సస్టైనబుల్ టూరిజం అన్న కాన్సెప్ట్, ఎకో టూరిజం పెట్టుకొని మనం ఈ ప్లాస్టిక్ నిరోధం కానీ దానికి ఫైన్లు వేయడం కానీ ఇట్లాంటివి ఇంత ముందు వెళ్తూ అలాంటి స్టెప్స్ తీసుకున్నప్పుడు ఎవరైతే లీజ్దారు ఉంటారో వాళ్ళు కూడా కోఆపరేట్ చేయాల్సి ఉంటుంది. మనకి కింద నుండి వెళ్ళే వెహికల్స్ కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అండ్ ఎటువంటి కంప్లీట్ బ్యాన్ చేస్తే ప్లాస్టిక్, ఆ ఎన్ఫోర్స్మెంట్లో లీజ్దారుడిది కూడా రోల్ ఉంటుంది. So that is the main idea మనకు.
లీజ్దార్ అంటే అడ్వర్టైజ్మెంట్ ఇటువంటి సంబంధించి.
అండ్ ఈ వాటర్ ట్యాంకర్స్ ఇవి వెళ్తుంటాయి, అవన్నిటికీ కలెక్ట్ చేసింది సబ్ చైర్మన్ అకౌంట్లోకి వేయాల్సి ఉంటుంది. సో ఈ రేట్స్ ఏవైతే పెట్టున్నామో ఇది only for tourism purpose. 3 wheeler, 4 wheelers, above 4 wheelers వాటన్నిటికీ రేట్స్ అప్లికబుల్. అవి సపరేట్గా మనం అగ్రిమెంట్ కంక్లూడ్ అయ్యేటప్పుడు ఎంత అన్నది మనము ఎంత కలెక్ట్ చేసి చైర్మన్ అకౌంట్కి వేయాలి. ఏవైతే ఫర్ కమర్షియల్ పర్పస్ శాండ్ తీసుకెళ్తాయి, కొన్ని స్టోన్స్ తీసుకెళ్ళచ్చు, అవి with the permission of chairman ఉంటేనే వెళ్తాయి పైకి. సో అలాంటివన్నిటికన్నీ కలెక్ట్ చేసింది. So this is from our మా సైడ్ నుండి these are the guidelines. So మీరు ఇంకా ఏమన్నా అడగాల్సి ఉంటే ఇప్పుడు అడగచ్చు. ఇప్పుడు అందరూ ఓకే అనుకుంటే we'll start with the auction.
Start చేయండి సార్.
వచ్చినాయి. 100కి 80 మంది ఎంప్లాయీసే వస్తారు సార్. మేము అది చెప్పుకోలేము సార్. ఏమన్నా అంటే వాళ్ళు అంటే ఇంకా బెదిరింపు ధోరణిలో మాట్లాడతారు. ఫారెస్ట్ అసలు మీరు ఎవరు ఎడ టోల్గేట్? నా దగ్గర 3 సార్లు బుక్కులే పెట్టుకొని వెళ్ళిపోయాను.
వస్తారు, తాగేసుకుని వెళ్ళిపోతారు, కొట్టుకుంటూ పోతారు.
చేసే బుక్కులే పెట్టుకొని వెళ్ళిపోతే కూడా ఇంకా నేను ఎవరికైనా చెప్పుకుంటే నాకు ఇది అయిపోతుందనే ఉద్దేశంతో నేను ఎవరికి చెప్పుకోలేకపోతే ఒక బుక్కే కదా అని చెప్పేసి మనమే.
మీరు కూడా చేసి వస్తారు కదా.
ప్రికాషనరీ మెజర్స్ తీసుకుందాము, ప్రాబ్లం లేదు. మనం అగ్రిమెంట్ కంక్లూడ్ అయినప్పుడు సీసీ కెమెరా పెడతాం, సమస్యలు రాకుండా చేద్దాం.
ఈ సీసీ కెమెరాలు ఫుటేజ్ అంతా పెట్టించేస్తే
ఓకే.
డొనేషన్ కొరకు కోటి చెల్లించుటకు 95,000 రూపాయలు అనిల్. 45 లక్షలు 95 44,95,000.
44 95 కాదు, 45 లక్షలు అంటున్నాడు.
45 లక్షలు. 2,000. అనిల్ 45,05,000.
C Anil Kumar son of Chandrababu Naidu for the 45,20,000, 45,20,000కి highest బిడ్డర్గా close అవడం జరిగింది. సో మీరు మన టెండర్ అగ్రిమెంట్ ప్రకారం 50% నెక్స్ట్ కడితే దాని ప్రకారం we'll get into agreement. And రేపటి నుండి 30th September 2025 వరకు మీకు లీజ్ పీరియడ్. అది లీజ్ కలెక్ట్ చేయాల్సిన రేట్స్ కూడా మనకు దాంట్లో ఉన్నాయి. మీకు కంప్లీట్ కాపీతో పాటు అన్నీ కూడా మన ఆఫీస్ నుండి కమ్యూనికేట్ చేస్తాం అఫీషియల్గా. Okay, thank you very much.
TDP కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో 100 మంది దళితులపై దాడులు జరిగాయని బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ ఆరోపించారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట అంబేద్కర్ను అవమానించిన టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజును, దళిత ప్రొఫెసర్ పై దాడి చేసిన జనసేన ఎమ్మెల్యే నానాజీని వెంటనే అరెస్ట్ చేయాలని బీఎస్పీ నాయకులు ధర్నా చేపట్టారు. అనంతరం ఎమ్మెల్యేల దిష్టిబొమ్మలు దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గౌతమ్ మాట్లాడుతూ ఈ కూటమి ప్రభుత్వానికి నూకలు చెల్లాయని, ప్రతిపక్షంలో ఉన్న సమయంలో చంద్రబాబు నాయుడు దళితుల పట్ల ప్రవర్తించిన తీరుకు ముఖ్యమంత్రి అయ్యాక ప్రవర్తిస్తున్న తీరుకు చాలా వ్యత్యాసం ఉందన్నారు. గౌతమ్ ప్రసంగిస్తుండగానే వన్ టౌన్ సే చాంద్ బాషా తన సిబ్బందితో అక్కడికి చేరుకుని బీఎస్పీ నాయకులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తరలించారు.
అరెస్టు చేయాలి నానాజీని, అరెస్టు చేయాలి నానాజీని. We want, we want, we want. నశించాలి దళితులపై దాడులు, నశించాలి దళితులపై దాడులు, నశించాలి.
అరెస్టు చేయాలి ఎమ్మెల్యే నానాజీని, అరెస్టు చేయాలి ఎమ్మెల్యే పంతం నానాజీని, కృష్ణరాజుని అరెస్టు చేయాలి పంతం నానాజీని. అరెస్టు చేయాలి పంతం నానాజీని, అరెస్టు చేయాలి రఘురామకృష్ణరాజుని, అరెస్టు చేయాలి పంతం నానాజీని, అరెస్టు చేయాలి పంతం నానాజీని.
దళితులపై దాడులు,
టీడీపీ కూటమి 100 రోజుల ప్రభుత్వం, దళితులపై 100 దాడుల ప్రభుత్వం. టీడీపీ కూటమి ప్రభుత్వం జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీని, జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీని, టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణ టీడీపీ కూటమి ప్రభుత్వం
మన మీడియా వాళ్ళు ఎట్లా చచ్చిపోతా ఉన్నాము వాళ్ళను మనం వాళ్ళు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఏదైతే గతంలో 4 సంవత్సరాల్లో జరిగినటువంటి దాడులు కేవలం 4 నెలల్లో మాత్రమే, 4 నెలల్లో మాత్రమే ఇలాంటి దాడులు జరిగాయి. నేను చెప్తాను, నేను అడుగుతా ఉన్నా, మీరు గతంలో ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు ఏ విధంగా మాట్లాడారు చంద్రబాబు గారు? నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని, మీరు అధికారంలో లేనప్పుడు ఎంత మాట చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంత అన్యాయమా? 100 రోజుల కూటమి ప్రభుత్వం దళితులపై 100 దాడులు జరిగాయి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఈ రోజు రఘురామకృష్ణరాజుని వెంటనే అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రోజు దళితులకు ఆత్మగౌరవ ప్రతీకగా ఉన్నటువంటి, దళితులకు ఆత్మగౌరవ ప్రతీక ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ని మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఫ్లెక్సీని మీరు తొలగించాలంటే మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా జనసేన ఎమ్మెల్యే కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, ఏ ప్రభుత్వం కూడా, ఎలాంటి ప్రభుత్వం కూడా, నేను ఒకటే చెప్తా ఉన్నా, ఏ ప్రభుత్వం కూడా శాశ్వతం కాదు. మీరు దళితుల పైన దాడులు చేస్తా ఉన్నారు. ఇదైతే ఇదే వైఖరి ఏదైతే ఉందో దీన్ని మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. నేను ఒకటే చెప్తా ఉన్నా, మీ ప్రభుత్వానికి రూకలు తిరిగినాయి. ఖచ్చితంగా దళితులు రెడీగా ఉన్నారు. మీరు అనుకోవద్దు 5 సంవత్సరాలు మేము అధికారంలో ఉంటామని.
ఎండోమెంట్ నుండి ఆలయాలకు విముక్తి కల్పించాలని విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర నాయకులు డిమాండ్ చేశారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయం నందు పూజలు నిర్వహించి ప్రదర్శనగా సబ్ కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడ రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచ వ్యాప్తంగా ఎంతో ప్రఖ్యాతిగాంచిన పుణ్యక్షేత్రం తిరుమల అన్నారు. తిరుమల లడ్డూను ప్రపంచ వ్యాప్తంగా ఉన్న హిందువులు ఎంతో పవిత్రత చూస్తారని అన్నారు. అటువంటి లడ్డూ కల్తీ అయిందని వస్తున్న వార్తలతో భక్తులు ఎంతో మదన పడుతున్నారని ఆవేదన చేశారు. వెంటనే కేంద్ర ప్రభుత్వం స్పందించి సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
చూడండి.
ముందర కలకరా.
జై శ్రీరామ్. బోలో భారత్ మాతా కే, గో మాతా కే, సీతా మాతా కే, గంగా మాతా కే, తులసి మాతా కే, శ్రీరామచంద్ర ప్రభు కే. శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా. ఒక రావణాసురుని, ఒక నరకాసురుని వధ చేయడానికి కొన్ని సంవత్సరాల పాటు హిందూ ధర్మం వెయిట్ చేసింది. వెయిట్ చేసిన తర్వాత జీవితంలో కోలుకోలేని దెబ్బ అయితే కొట్టింది. ఈ వ్యవస్థ కూడా, ఈ సెక్యులర్ వ్యవస్థ ఏదైతే ఉందో ఇంత దరిద్రమైన వ్యవస్థ ఇది. ఈ వ్యవస్థను నాశనం చేయకుండా హిందువు బాగుపడే ప్రశ్నే లేదో గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చెప్తున్నాం, ఈ సెక్యులర్ వ్యవస్థ ఏదైతే ఉన్నదో ఈ వ్యవస్థ నాశనం అయితేనే హిందూ ధర్మం, సనాతన ధర్మం ప్రపంచవ్యాప్తంగా ప్రకటిల్లేదానికి అవకాశం ఉన్నది. ప్రపంచం మొత్తం మీద సనాతన ధర్మాన్ని గౌరవిస్తున్నారు, ఒక్క భారతదేశంలో మాత్రం విస్మరిస్తున్నారు. ఏమి ఈ హిందువులకు వచ్చిండే దౌర్భాగ్య స్థితి? హిందువు మేలుకోకంటే ప్రపంచంలో మనకే అపకీర్తి పాలయ్యే అవకాశం ఉన్నది, గుర్తుపెట్టుకోండి.
కాబట్టి ప్రతి వ్యక్తి కూడా ఏ దేవాలయం వెళ్ళినా కూడా వాళ్ళకు ఉన్నటువంటి వ్యవస్థ ఏముంటుంది, అక్కడ 2 హారాలు ఉంటాయి, చక్రాలు ఉంటాయి, వాహనాలు ఉంటాయి, ఇట్టే ఉంటాయి. ఏ మసీదుకి వెళ్ళినా కూడా మొత్తం ఆయుధాలతో నింపేసి ఉంటారు. మొత్తం వాట్సాప్ గ్రూపుల్లో న్యూస్ల్లో ఆల్రెడీ వస్తూ ఉంది. అంటే వాళ్ళు ఏ వ్యవస్థలో ఉన్నారు, మనం ఏ వ్యవస్థలో ఉన్నాం. మన దగ్గరకు వచ్చి ఏదన్నా మాట్లాడదలిస్తే మనం ఇచ్చేది పూలో పండు ఏదో ఇస్తాం దేవాలయానికి వస్తే. వాళ్ళ మసీదుకి వెళ్తే కత్తులు తల్వార్లు ఇస్తున్నారు. మీరు మేలుకోవడం లేదా? మీకు అవసరం లేదా? రేపు ఏదన్నా ప్రఖ్యాతిగాంచిన మసీదుల్లో ఇంకొక దాంట్లో ఎక్కడైనా చిన్న సమస్య వస్తే వాడు హిందువును చంపుతాడు తప్ప బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్లో, చైతన్య వేదికల్లో, విశ్వ హిందూ పరిషత్తుల్లో చంపరు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి ప్రజలారా. ఇది ధార్మికమైన వ్యవస్థలో ఉన్నటువంటి కుట్ర. ఈ కుట్రను భగ్నం చేయాలంటే ప్రతి హిందువు కూడా సమాజాన్ని మేల్కొల్పి ముందుకు రావాల్సిన అవసరం ఉన్నది. రాబోయే విజయదశమికి ప్రతి హిందువు కూడా ప్రతి దేవాలయంలో కూడా 10 తల్వార్లు పెట్టి పూజ చేసి రక్షణగా మీ దగ్గర పెట్టుకుంటే తప్ప ఈ దేశాన్ని, ధర్మాన్ని కాపాడే వ్యవస్థ మన దగ్గర లేదు. గవర్నమెంట్ మనల్ని కాపాడదు. ఏ రాజకీయ పార్టీ వచ్చినప్పటికీ కూడా హిందువులను కాపాడే అవకాశమే లేదు. హిందువును హిందువే రక్షించుకోవాలి. కాబట్టి మనకు అనేక ధర్మాల్లో అదే విధంగా చెప్పిన విషయాలు ఉన్నాయి, ఆ వ్యవస్థల్లో కూడా ఉన్నాయి. కానీ ధర్మో రక్షిత రక్షిత, ఈ ధర్మో రక్షిత రక్షితగా హిందువుకైనా ప్రపంచంలో ఏ జాతికి సంబంధం లేదా? సర్వేజన సుఖినో భవంతు, సర్వజనులు సుఖం కావాలని హిందువే చెబుతున్నాడు. సర్వజనులు నాశనం కావాలని వాళ్ళు చెబుతున్నారు. అంటే హిందువు మేలుకో, ఈ ధర్మాన్ని దేశాన్ని నువ్వే కాపాడుకో. జై శ్రీరామ్.
మా అమ్మగారి వయసు 65 సంవత్సరాలు. అనారోగ్యం రీత్యా నాకు అనారోగ్యం వచ్చింటే వెంకటరమణ స్వామిని మొక్కొనుంటే madanapalle నుంచి తిరుమల దేవస్థానం వరకు 2 సార్లు పాదయాత్ర చేసినామండి. అంతటి వైభవము, అంతటి నమ్మకము, అంతటి హిందుత్వం మీద విశ్వాసము, శ్రీ వెంకటేశ్వర స్వామి మీద భక్తి ప్రపత్తులతో మేము నిత్యము కొలుస్తామండి. ఏ రోజైతే గౌరవ ముఖ్యమంత్రి గారి నోటి నుంచి లడ్డూ విషయం కలుషితమైంది అని తెలియగానే మా గుండెలు, హిందూ గుండెలన్నీ బద్దలైనాయండి. ఏ రోజు ఈ లడ్డూని మళ్ళీ మేము తిరిగి స్వచ్ఛంగా ముట్టుకుంటాము, ఏ రోజు స్వామివారి ప్రసాదము కైంకర్యాలు స్వీకరిస్తాము, స్వామివారి దర్శనం చేసుకుంటామని చెప్పి నిత్యము మేము కోరుకుంటూ ధ్యానిస్తూ బాధపడుతున్నామండి. ఈ దుర్మార్గులని, ఈ దోషులని ప్రభుత్వ అధికారము అనే పెత్తనముతో హిందూ మత విషయాలలోనూ సనాతన ధర్మ విషయాలలోనూ చొచ్చబడి అన్యమతస్తులను ఒక కుట్ర ప్రకారము, పాశ్చాత్య ప్రాచ్య దేశాల కుట్ర ప్రకారము హిందూ మతంపై దాడి జరుగుతుంది. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ప్రపంచ దేశంలో హిందూ దేశం అంటూ ఉండేది ఒక్క భారతదేశమే తన అస్తిత్వాన్ని కాపాడుకుంటుంది.
అదేవిధంగా వివేకానంద స్వామి ఏమన్నారంటే, సనాతన ధర్మము భారతదేశంలో ఎప్పుడైతే నశిస్తుందో, ఎన్ని వేల కోట్ల సంపద ఉన్నా, ఎంత బలమైన ప్రభుత్వం ఉన్నా, ఎంత బలమైన ఆర్థిక వ్యవస్థ ఉన్నా, పునాదులతో సహా భారతదేశము కూకటవేలతో సహా నాశనమైపోతుందని వివేకానంద స్వామి ప్రత్యక్షంగా అనేక సందర్భాలలో చెప్పారు. కాబట్టి సనాతన ధర్మానికి ఎప్పుడైతే హాని కలుగుతుందో అప్పుడు ప్రతి ఒక్క హిందువు తన అణు అణువును, తన అహోరాత్రులను హిందూ మతానికి, హిందూ దైవానికి కష్టపడతారని, త్యాగానికి సిద్ధంగా ఉన్నామని కోరుకుంటున్నాను.
నా పేరు సోంపల్లి సురేష్ బాబు, విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యదర్శిని. ఈరోజు విశేషం ఏమంటే, దేశవ్యాప్తంగా మనం మొత్తం యావత్ భారతదేశం అంతా కలెక్టర్ నుంచి గవర్నర్ గారికి ఒక మెమో ఇవ్వడం అవుతుంది. ఏ విషయం అంటే, మన హిందూ దేవాలయాలను యావత్ భారతదేశంలో హిందూ దేవాలయాల మీద గవర్నమెంట్ ప్రభుత్వం కానీ ఎండోమెంట్ ఇది కానీ ఉండకూడదు అనేసి ఎజెండా మీద వస్తున్నాం అనమాట. మనం ఒక వారం 10 రోజుల నుంచి ఒక కలుషితమైన విషయం వింటున్నాం అనమాట. ప్రపంచవ్యాప్తంగా కలియుగ ప్రత్యక్షమైన తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలో లడ్డు పవిత్రత, స్వామివారికి నివేదించే ప్రసాదాలలో నెయ్యి కలితమైనదని మనం అందరం వింటున్నాం అనమాట. ఆ నెయ్యిలో 20% మట్టుకే నెయ్యి ఉంది, మిగతా 80% జంతు కళేబరాలతో ఉందనేది ఎంతో శోచనీయ విషయం అనమాట. ఇది యావత్ భారతదేశమే కాదు, యావత్ ప్రపంచము నిస్ఫోటమైందనమాట. ఇలాంటి దుశ్చర్య జరగడానికి కారణం ఏమంటే, ఏ మతస్థులైనా హిందూ మతస్థులు ఉన్న వాళ్ళు ఉంటేనే ఆ హిందూ దేవాలయంలో ఆ పవిత్ర భావం వస్తుంది. అన్ని మతస్థులు ఉండే దానివల్ల ఏమైపోతుందంటే వాళ్ళకి ఆ పవిత్ర భావం లేక వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియడం లేదనమాట. ఇందువల్ల ఏమంటే యావత్ భారతదేశంలో హిందూ దేవాలయాన్ని 77 సంవత్సరాలైన మన స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మన హిందూ దేవాలయాన్ని ఇతరులు మెయింటైన్ చేయడం అనేది ఎంత సమంజసమో అర్థం ఉంది. ఈ ఎండోమెంట్ వ్యవస్థని తక్షణమే వైదొలగాలని మనం కోరుకుంటున్నాం అనమాట. అలాగే విశ్వ హిందూ పరిషత్ ఈరోజు 4 డిమాండ్లతో మీ ముందరకు వస్తుందన్నమాట. మొదటి డిమాండ్ ఏమంటే, ఇంత కలుషితమైన విషయాన్ని సుప్రీంకోర్టు జడ్జి చేత ఇమీడియట్గా విచారణ జరిపించి శిక్ష ఎలా ఉండాలంటే ఏ దేవాలయం మీదైనా ఇంకోరు చూడాలంటే కఠినంగా ఉండాలి, అంత భయంకరమైన శిక్ష విధించాలని లడ్డు విధంగా ప్రయత్నిస్తూ ఉంటారు. రెండో విషయం ఏమంటే, దేవాదాయ శాఖ నుంచి మన టెంపుల్స్ అసోసియేషన్ అంతా బయట రమ్మాలని, ఎండోమెంట్ నుంచి వైదొలగాలని కోరుకుంటున్నాం అనమాట. మూడో సంఘటన ఏమంటే, హిందూ దేవాలయ ఆస్తులు కానీ షాప్ రూమ్స్ కానీ హిందువులకే అప్పచెప్పాలని మేము కోరుకుంటున్నాం అనమాట. అన్య మతస్థులకి ఎవరికి మన దేవాలయ ఆస్తుల మీద కానీ ఇతరత దేని మీద కానీ ప్రపత్తి ఉండకూడదు అనమాట. నాలుగో డిమాండ్ ఏమంటే, దేవాలయంలో చేసే లడ్డు ప్రసాదాలు కానీ ఇంకా ఏ ప్రసాదాన్ని యావత్ భారతదేశంలో ఒక హిందువులకే అప్పచెప్పాలని కాంట్రాక్ట్ కోరుతున్నాం అనమాట. ఇలాంటి డిమాండ్లతో విశ్వ హిందూ పరిషత్తు వస్తుంది అనమాట. విశ్వ హిందూ పరిషత్తు ఎన్నో కార్యక్రమాల్లో పోరాడింది. ఈ కార్యక్రమం గవర్నర్కి ఎందుకు వినతి ఇవ్వడం అంటే, ఈ గవర్నర్ వినతి విన్నవించి ప్రతి గవర్నరు దేశంలో ఉన్న గవర్నర్లంతా ఈ ఎండోమెంట్కి నుంచి మనం అందరినీ వైద్యులకి సామరస్యంగా మనకు హిందూ దేవాలయం అప్పచెప్పాలని కోరుకుంటున్నాం అనమాట. జై.
నా పేరు పావని. నేను హిందూ చైతన్య వేదిక ప్రాంత టీం నుంచి వచ్చాను. ఈరోజు లడ్డు ఈరోజు లడ్డు వివాదం ఏదైతే ఉందో ప్రతి హిందూ హృదయాన్ని కలిచివేసింది. ప్రతి హిందువు కుపస్థ మండూకంలా ఉండకుండా తన సొంత గళాన్ని విప్పి ఇలాంటి పాపపు చర్యలు చేష్టలు ఇంకోసారి జరగకుండా ఉండడానికి తగు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారికి మెమో ఇచ్చాము.
madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం నందు సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ అధ్యక్షతన జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో పలువురు తమ సమస్యలు సబ్ కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. ఇందులో అత్యధికంగా భూ సంబంధిత సమస్యలే ఉన్నాయి. తమ భూమిని ఆక్రమించుకున్నారని, దారి ఇవ్వడం లేదని, డాక్యుమెంట్లు ఫోర్జరీ చేస్తారని ఇలా అనేక రకాల సమస్యలను సబ్ కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. madanapalle మండలం మరియు చుట్టుపక్కల మండలాల్లో జరిగిన దొంగతనం కేసులో ఒకరిని అరెస్ట్ చేయడం జరిగిందని డీఎస్పీ కొండయ్య నాయుడు తెలిపారు. madanapalle రూరల్ పోలీస్ స్టేషన్ నందు ఆయన విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో సీఐలు Kala Venkataramana, Chand Basha, SI Harihara Prasad, special party పోలీసులు ఉన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఆదేశాల మేరకు madanapalle మండలం పరిసర ప్రాంతాల్లో జరిగిన దొంగతనాలపై నిఘా పెట్టడం జరిగిందన్నారు. ఆదివారం మధ్యాహ్నం madanapalle మండలం Kothapalle panchayat Eswaramma colony Indian petrol bunk వద్ద నాగరాజు అనే వ్యక్తిని గురించి పోలీసులు అరెస్ట్ చేశారన్నారు. అతను madanapalle సబ్ డివిజన్ పరిధిలో మొత్తం 7 దొంగతనం కేసుల్లో నిందితుడిగా గుర్తించడం జరిగిందన్నారు. అతని వద్ద నుండి దొంగ సొత్తు రికవరీ చేసినట్లుగా డీఎస్పీ తెలిపారు. నాగరాజుతో పాటు మైనర్ బాలుడు madanapalle పరిధిలో పలు దొంగతనాలకు పాల్పడినట్లుగా వివరించారు. అదేవిధంగా వీరు కర్ణాటక నుండి మన రాష్ట్రానికి అక్రమ మద్యం సరఫరా చేస్తున్నట్లుగా వీరిపై పలు పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైనట్లుగా తెలిపారు. వీరి వద్ద నుండి సుమారు 28 లక్షల రూపాయల విలువ గల 400 గ్రాముల బంగారు, 12,000 రూపాయల విలువ గల 120 గ్రాముల వెండిని రికవరీ చేసినట్లుగా చెప్పారు.
బాగా చేసి ఇవన్నీ డిటెక్ట్ చేయడంలో చాలా కృషి చేశాడు. డప్పు అనేది బాగా చేస్తుంటాడు. సహాయపడినాడు.
అన్నమయ్య జిల్లా ఎస్పీ శ్రీ వి విద్యాసాగర్ నాయుడు గారి ఐపీఎస్ వారి యొక్క ఆదేశాల మేరకు madanapalle పట్టణము చుట్టుపక్కల ప్రాంతాల నుంచి గత సంవత్సరం నుంచి చాలా ఇళ్లలో దొంగతనాలు జరుగుతున్నాయి. కానీ ప్రజలు కూడా చాలా ఇబ్బందులకి గురవుతూ ఈ దొంగతనాల గురించి బాధపడుతున్నప్పుడు దీనికోసమని ప్రత్యేకంగా ఒక టీంని, క్రైమ్ టీంని ఏర్పాటు చేసి తిరిగే సందర్భంలో మాకు రాబడిన సమాచారం మేరకు ఈరోజు ఈశ్వరమ్మ కాలనీ వద్ద టీసీ నాగరాజు చింతామణి చెందిన అతను అరెస్ట్ చేసి అతను విచారిస్తే అతను madanapalle మరియు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో దాదాపు 7 కేసుల్లో దొంగతనం, 7 ఇండ్లలో దొంగతనాలు చేసినట్లు తెలిసింది. అతన్ని క్షుణ్ణంగా విచారించిన తర్వాత అతను ఈరోజు ఆ నగలు ఇక్కడ అమ్మడానికి కానీ లేదా ఏదో విధంగా దాన్ని క్యాష్ చేయడానికి వచ్చింటే అతన్ని పట్టుకొని అతని వద్ద నుండి దాదాపు 400 గ్రాములు బంగారు ఆభరణాలు, 120 గ్రాములు వెండిని స్వాధీనం చేసుకున్నాము. ఇవి స్వాధీనం చేసుకుంటే వాటి యొక్క విలువ వచ్చేసి 28,12,000 వరకు ఉంటుంది. అదేవిధంగా ఇంకా కూడా ఈ దొంగతనాల కేసులు ఛేదించే విషయంలో క్రైమ్ పార్టీ తీవ్రంగా కృషి చేస్తుంది. ఈ ముద్దాయిని పట్టుకోవడంలో ఎక్కువ శ్రద్ధ చూపిన మన హరిహర ప్రసాద్, తర్వాత వాళ్ళ పార్టీ క్రైమ్ పార్టీను, తర్వాత చంద్రశేఖర్ క్రైమ్ సిఐ గారు, వీళ్ళంతా చాలా చొరవ చూపి ఇతను పట్టుకోవడంలో సహాయం చేసినారు. అదేవిధంగా మీ ముఖ్యంగా ఈ పత్రికా ముఖంగా తెలియజేయడం ఏమనగా, ఈ మన madanapalle అవుట్స్కట్స్లో చాలా పెద్ద పెద్ద ఇండ్లు ఉన్నాయి. వాళ్ళు కనీసం ఒక చిన్న కెమెరా ఏర్పాటు చేసుకుంటే మేము ఏదైనా జరిగినప్పుడు ఇమ్మీడియట్గా వాళ్ళకి మేము సహాయం చేయడానికి అందుబాటుగా ఉంటాము. కాబట్టి ఈ అవుట్స్కట్స్ హౌసెస్ ఓనర్సు ఈ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడంలో సహకరించవలసిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్
సార్, టీసీ నాగరాజ్ అంటే పీలేరు నుంచి తప్పించుకున్న ఖైదీ ఇతనేనా సార్? పీలేరు జైలు నుంచి అప్పుడు తప్పించుకున్నాడు టీసీ నాగరాజ్.
ఇతనే.
సార్
గతంలో లాక్డ్ హౌస్
కిరణ్ ఈ పాయింట్ చెప్పాను సార్. చెప్పండి సార్ ఒక మాట, ఆ పాయింట్ అది.
ఇతను గతంలో కూడా పీలేరు పోలీసులకు పట్టుబడి వాళ్ళని కన్ను కప్పి పరారైనాడు. ఇతని గురించి గాలింపు చేస్తున్న క్రమంలో ఈరోజు నిన్నటి దినం మాకు పట్టుబడడం జరిగింది.
సార్, గతంలో టీసీ నాగరాజు పైన మద్యం కేసులు కాకుండా ఇంకా వేరే చోరీ కేసులు ఏమైనా ఉన్నాయా సార్?
ఉన్నాయి. ఇతను గతంలో నాగరాజు పైన చింతామణిలోను, తర్వాత దేవనహల్లి పిఎస్లోను దొంగతనం కేసులు ఉన్నాయి. అదేవిధంగా సంజారా అనే పోలీస్ స్టేషన్లో మర్డర్ కేసు కూడా ఇతని పైన ఒకటి నమోదు కాబడింది.
సార్ గతంలో ఎల్హెచ్ఎంఎస్ అని చెప్పి నేను కెమెరాస్ పోలీసు వాళ్ళు ఏర్పాటు చేసేవాళ్ళు. ఇటీవల కాలంలో దానిపైన ఎటువంటి అవగాహన లేదు. ఇప్పుడు ప్రజెంట్ అది నడుస్తుందా?
ఎల్హెచ్ఎంఎస్ కెమెరాస్ గురించి లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేది ఉండింది. ఆ కెమెరాలన్నీ కొన్ని అవుట్డేటెడ్ అయినాయి. ఇప్పుడు 5G network వచ్చింది కాబట్టి దాన్ని 5G network అనుసంధానం చేయడానికి దాన్ని మళ్ళా హెడ్ క్వార్టర్కి పంపించినాము. త్వరలోనే అవి వస్తాయి, మనకి వస్తాయి, 100 దన శాంక్షన్ అవుతాయి. ఇంక అది వస్తే సిమ్ బేస్డ్ ఎల్హెచ్ఎంఎస్ కెమెరాస్ వస్తాయి. మనకి నెట్వర్క్ కూడా పని లేదు. దాన్ని సిమ్ యాక్టివేట్ చేసి ఇంట్లో పెట్టినామంటే సిమ్ బేస్లోనే పనిచేస్తుంది.
Madanapalle Chambakuru road విస్తరణ పనులను వెంటనే ప్రారంభించాలని సిపిఐ నియోజకవర్గ అధ్యక్షులు మురళి డిమాండ్ చేశారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట సిపిఐ నాయకులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కడప, madanapalle, బెంగళూరు రైల్వే పనులపై గత పాలకులు నిర్లక్ష్యం వహించారని, వైసీపీ ప్రభుత్వం అయితే ఏకంగా రూట్ మ్యాప్ ని మార్చేసిందని విమర్శించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని కడప, బెంగళూరు వయా madanapalle రైలు మార్గం పనులు చేపట్టాలని, madanapalle చంబకూరు రోడ్డు విస్తరణ పనులు ప్రారంభించాలని డిమాండ్ చేశారు.
పనులను madanapalle ప్రజల దాహార్తిని తీర్చే చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ ఏర్పాటు చేయాలి. కడప నుండి బెంగళూరు రైల్వే లైన్ madanapalle నుండి చెమ్మకాన్ని సమగ్ర అభివృద్ధి పైన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా సమితి పిలుపులో భాగంగా madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కడప నుండి రాయచోటి, madanapalle మీదుగా బెంగళూరు రైల్వే లైను గతంలో యూపీఏ గవర్నమెంట్లో శాంక్షన్ చేసినప్పటికీ కూడా గతంలో పరిపాలన చేసినటువంటి టీడీపీ ప్రభుత్వం కానీ వైసీపీ ప్రభుత్వం కానీ దాన్ని పూర్తిగా నీరుగార్చేటువంటి పద్ధతుల్లో వ్యవహరించారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దీని అలైన్మెంట్ కూడా పూర్తిగా మార్చేశారు. మేము ఈరోజు టీడీపీ కూటమిని అడిగేది ఏమంటే, సెంట్రల్లో మీరే అధికారంలో ఉన్నారు, స్టేట్లో మీరే అధికారంలో ఉన్నారు కాబట్టి కడప నుండి బెంగళూరు రైల్వే లైన్ని యథావిధంగా వేయాలని డిమాండ్ చేస్తున్నాం. madanapalle ప్రజలు దాహార్తిని తీర్చడానికి చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ని ఏర్పాటు చేశారు. ఆ చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ దాదాపు 90% పనులు పూర్తయినప్పటికీ కూడా దాదాపు 10 సంవత్సరాలుగా మరవ పనులు చేయలేనటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో 2 పర్యాయాలు అనుభవించినటువంటి వైసీపీ ప్రభుత్వం చేయలేదు, టీడీపీ ప్రభుత్వం చేయలేదు. ఇప్పటికైనా ఈరోజు వర్షాలు లేక అనేక ఈ madanapalle పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతుంటే కూడా ఆ చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ పనులు ఏమాత్రం పట్టించుకోవడం కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. అదేవిధంగా ఈ madanapalle నియోజకవర్గంలో మెజార్టీ ప్రజలు madanapalle నుండి రామసముద్రం వరకు నివసిస్తున్నారు. ఈ ప్రాంతంలో అత్యంత ప్రమాదకరమైనటువంటి రోడ్డు ఉన్నప్పటికీ కూడా ఈ అధికారంలోకి వచ్చినటువంటి ప్రతి పార్టీ కానీ ఎమ్మెల్యే గారు కానీ ఆ రోడ్డునే ఎజెండాగా పెట్టుకొని అధికారంలో వస్తున్నారే తప్ప ఆ రోడ్డు పనులు ఎక్కడ కానీ పూర్తి చేసినటువంటి పరిస్థితి లేదు. మేము madanapalle ఎమ్మెల్యే గారిని కోరేదేమంటే madanapalle నుండి చెమ్మగూరి వరకు ఈ రోడ్డును ఆ ప్రమాదకరమైనటువంటి మలుపులను తొలగించి ఆ రోడ్డును వెడల్పు చేయాలని సిపిఐ పార్టీగా కోరుతున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ప్రముఖ పర్యాటక కేంద్రమైన horsley hills గేటు వసూలుకు సంబంధించిన వేలంపాట ద్వారా 45,20,000 రూపాయల పర్యాటక శాఖకు ఆదాయం సమకూరింది. సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ వెల్లడి. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ అధ్యక్షతన ముగిసిన వేలంపాట.
టీడీపీ కూటమి 100 రోజుల పాలనలో 100 మంది దళితులపై దాడులు జరిగాయి. బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెం గౌతమి ఆరోపణ. ఎమ్మెల్యేల దిష్టిబొమ్మలను దగ్నం చేసిన బీఎస్పీ నాయకులను అరెస్ట్ చేసిన పోలీసులు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.